కశ్మీర్‌లో మళ్లీ కాల్పుల మోత, ఉధంపూర్లో ఉగ్రవాదుల ఏరివేత. జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య భీకరమైన ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. ఉధంపూర్ జిల్లాలో జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన నలుగురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. ఉధంపూర్ జిల్లాలో ఉగ్రవాదుల కదలికలు ఉన్నాయని నిఘా వర్గాల నుండి పక్కా సమాచారం అందడంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. Army special operation group, Jammu Kashmir పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ను చేపట్టాయి. ఉధంపూర్లోని దుడు బసంత్గఢ్ పర్వత ప్రాంతాల్లో భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. గాలింపు సమయంలో ఒక ప్రాంతంలో ముగ్గురు నుండి నలుగురు ఉగ్రవాదులు ఉన్నట్టు భద్రతా బలగాలు గుర్తించాయి. బలగాలను చూసిన వెంటనే ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. దీంతో భద్రతా బలగాలు కూడా ఎదురు కాల్పులు ప్రారంభించాయి. ఈ క్రమంలో ఒక ఆర్మీ జవాన్కు తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే అతన్ని చికిత్స నిమిత్తం సమీపంలోని సైనిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని భద్రతా బలగాలు తమ ఆధీనంలోకి తీసుకుని ఉగ్రవాదులను చుట్టుముట్టాయి. ఇరు వర్గాల మధ్య భీకరంగా కాల్పులు జరుగుతున్నాయని, ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకే ఆపరేషన్ కొనసాగుతోందని ఉన్నతాధికారులు తెలిపారు. గాయపడిన జవాన్ పరిస్థితి నిలకడగా ఉందని, అతనికి మెరుగైన వైద్యం అందిస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ ప్రాంతంలో మరికొందరు ఉగ్రవాదులు నక్కి ఉండవచ్చనే అనుమానంతో భద్రతా బలగాలు గాలింపు ముమ్మరం చేశాయి.